వేకువ వాక్యం కొరకై ఈ తెల్లవారుజామున ఉదయకాల సమయంలో మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదో వచనం, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. ఈ ఉదయకాలము దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరిస్తాను. నిజంగా దేవుడు మనకి ఏదిచ్చినా అది అల్పముగా, స్వల్పముగా, కొరతగా ఇవ్వాలనుకోడు. ఆయన విస్తారంగా ఇవ్వాలని ఆశపడతాడు. అందుకనే అబ్రహాముతో చెప్తూ వచ్చాడు, నేను నీకు జనాన్ని విస్తారంగా ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. అంతేకాదు, సొలొమోను దినాల్లో వెండి బంగారం ఎన్నికి రాలేదు, విస్తారంగా ఇచ్చాడు. యోసేపు దినాల్లో అంత కరువు ఉన్నప్పటికీ కూడా దేవుడు ధాన్యాన్ని విస్తారంగా ఇచ్చాడు. ఇశ్రాయేలు అరణ్య యాత్రలో కూడా ఎన్నో శ్రమలు, ఐగుప్తు భయం ఉన్నప్పటికీ విస్తారమైన అద్భుతాలు ఆయన చేస్తూ వచ్చాడు. దావీదు జీవితంలో విస్తారమైన విజయాలు ఇస్తూ వచ్చాడు. అంతేకాదు, శిష్యులు చేపలు పడుతూ ఉన్నప్పుడు విస్తారమైన చేపలు వారు వలలో పడేటట్టు చేశాడు. ఈ ఉదయకాల సమయంలో దేనికోసం నువ్వు ఎదురు చూస్తున్నావో, కనిపెట్టుకుంటున్నావో, దేవుడు ఇంకా ఇవ్వట్లేదు, ఆలస్యం చేస్తున్నాడు అంటే నీకు రావాల్సింది వలలోనికి వస్తుంది. ఒక్క చేప ఇచ్చి నిన్ను ఆయన తృప్తిపరచడు, కానీ విస్తారమైనవి దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన విస్తారమైన దీవెనలో ఉన్న ఏడు దీవెనలు ఈ ఉదయకాలము నువ్వు పొందుకోవాలని ఎంతో ప్రేమతో ఈ మాటలు తెలియచేస్తున్నాము. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, అందుకనే దేవుడు ఆయన ఎలాంటి వాడు అంటే విస్తారమైన కృప కలిగిన వాడు. నెహెమ్యా గ్రంథం తొమ్మిది పంతొమ్మిది, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై. ఆయన విస్తారమైన దీవెనల్లో మొట్టమొదటిది విస్తారమైన కృపను నీకు అనుగ్రహిస్తాడు. రెండవది చూస్తే మత్తయి సువార్త పదకొండు ఇరవై, ఆయన ఏ ఏ పట్టణముల్లో విస్తారమైన అద్భుతాలు చేసెనో. రెండవది, దేవుడు విస్తారమైన అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు. దేవుని అద్భుతాలు ఒక్కసారి మొదలైతే అవి లెక్క పెట్టడం నీ వల్ల కాదు, ఆపటం ఎవరి వల్ల కాదు. అలాంటివి దేవుడు చేయబోతున్నాడు. దాని కొరకు ఎదురు చూడు. మూడవది లూకా సువార్త ఏడు నలభై ఏడు, విస్తారమైన ప్రేమ ఆయన విస్తారంగా నిన్ను ప్రేమిస్తాడు. నాలుగవది విస్తారమైన క్షమాపణ. అదే లూకా ఏడు నలభై ఏడు. దేవుడు నిన్ను విస్తారంగా ప్రేమిస్తాడు, విస్తారంగా క్షమిస్తాడు. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఐదవది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, అది విస్తారముగా ఫలించును. ఐదవది దేవుడు నీకు విస్తారమైన ఫలాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆరవది చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదమూడు, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు. ప్రియులారా, దేవుడు ఆరవదిగా విస్తారమైన నిరీక్షణ నీకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు నిరీక్షణ లేదు, నేను దేని కొరకు ఎదురు చూడాలి అని దిగులు పడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, నీ నిరీక్షణ అది సఫలమవుతుంది. విస్తారమైన నిరీక్షణ నీకు ఇస్తాడు. ఏడవ మాట చూస్తే మొదటి పేతురు ఒకటి రెండు చివరి మాట, మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. ఏడవది విస్తారమైన సమాధానం. మొదటిది విస్తారమైన కృప, చివరిది విస్తారమైన సమాధానం దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఇవి దేవుడు నీకు పట్టజాలనంతగా ఇచ్చే విస్తారమైన దీవెనలు. కాబట్టి నీ కొదువులతో, నీ అక్కర్లతో బాధపడుతూ దిగులు పడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుడు నీకు విస్తారంగా ఇవ్వాలి అనే చూస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. ఒక దినాన ఆ విస్తారమైనవి నువ్వు అనుభవిస్తావు, సంతోషిస్తావు, ఆనందిస్తావు. ఆ దినం వరకు ప్రభు కొరకై ఓపిక కలిగి ఆయన వైపు చూడు, ఆయన మీద ఆధారపడు. ప్రభు నీకు ఈ ఏడంతల విస్తారమైన దీవెనలు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఇది మాతో మాట్లాడుతూ వచ్చిన మాట wakeupword కొరకై విస్తారముగా దీవెనలు కుమ్మరిస్తానన్నారు. ఈ ఏడంతల దీవెనలు ఇప్పుడే ఈ మాటలు వింటున్న నీ ప్రజలపై కుమ్మరించి కురిపించి వారి జీవితాల్లో నూతన కార్యాలు మీరు జరిగిస్తూ రమ్మని, ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ వారి అక్కరలు ఎరిగిన దేవుడవు ఇప్పుడే సమృద్ధి ఇవ్వండి. వారి రుణాలు, వారి ఇబ్బందులు, వారి పరీక్షలు, వారి కోర్టు కేసులు, అనారోగ్యాలు, సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఇంటర్వ్యూస్ ఏవైతే ఉన్నాయో అన్నిటిలో గొప్ప విజయం విస్తారముగా దయచేయమని కృతజ్ఞతాస్తుతులు వందనాలు మీకు చెల్లించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు సమస్తము విస్తారంగా చేయువాడైన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మీ అందరికీ విస్తారముగా తోడై ఉండి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.